అందరికీ నమస్కారం. నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాటని నిలబెట్టుకునే విధంగా ఈరోజు విన్నమాల టౌన్లో రెండు బూతులుంటే రెండు బూతులకు కూడా సుమారు 16 లక్షల రూపాయలు ఈరోజు పెన్షన్ ఇస్తా ఉన్నామంటే నారా చంద్రబాబు నాయుడు గారు ఏ విధమైనటువంటి కమిట్మెంట్ లీడరో మనందరికి కూడా మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. 1వ తేదీ ఇవ్వాల్సిన పెన్షన్ కూడా ఈరోజు 31వ తేదీ, అంటే 1వ తేదీ ఆదివారం అని చెప్పి అధికారులను ఇబ్బంది పెట్టకుండా 31వ తేదీ ఇవ్వమని అధికారులకు ఆదేశాలు ఇచ్చిన ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్ర ప్రజలు పెన్షన్ తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా రుణపడి ఉండాలని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. గతంలో జగన్మోహన్ రెడ్డి నేను రావడం 3000 రూపాయలు పెన్షన్ పెంచుతానని చెప్పి ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. ఆయన అధికారంలోకి రావడం 250 రూపాయలు పెంచుకుంటూ 5 ఏళ్లు గడిపేశాడు. కానీ ఇచ్చిన మాటని నిలబెట్టుకుని జగన్మోహన్ రెడ్డికి ఈ అవ్వాతాతలందరూ కూడా చంపపెట్టి లాగేసి 11 సీట్లకి వైఎస్ఆర్సీపీని పరిమితం చేసిన ప్రజలకి ఈరోజు మాట ఇచ్చి మడం తిప్పుకుంటా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాటని నేను రావడం 4000 రూపాయలు ఇస్తానన్నాడు. ఈ రోజు సంవత్సరం కావస్తుంది. సంవత్సరం పాటు కూడా 4000 రూపాయలు పెన్షన్ వృద్ధులకి, అదేవిధంగా వికలాంగులకి 6000 రూపాయలు, అదేవిధంగా కిడ్నీ పేషెంట్లకి 10,000 రూపాయలు, చెయ్యి కాలు పడిపోయిన వాళ్ళకి 15,000 రూపాయలు ఇస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఇంటికి రాముడు లెక్క అని చెప్పి.